సిద్దిపేట జిల్లా దూల్మిట్ట మండలంలోని శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం హుండీ లెక్కించారు. ఈవో విశ్వనాథ శర్మ మాట్లాడుతూ ఏప్రిల్ 2022 నుండి జనవరి 2023 వరకు హుండీ ఆదాయం 1,49,510 రూపాయలు వచ్చినట్లు తెలిపారు. గత సంవత్సరం కంటే ఈసారి 9,000 ఎక్కువ వచ్చినట్లు తెలిపారు.
అసలే.
సందర్భంగా శ్రీ రామలింగేశ్వర దేవస్థానం యొక్క బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ఫిబ్రవరి 5వ తారీఖున ప్రారంభమవుతున్నవి. ఈ యొక్క అత్యంత పవిత్రమైన ఈ దేవాలయంకు విశేషమైన భక్తులు తరలిరావడం జరుగుతున్నది. వారి రాక కొరకు ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు, బస్సు సౌకర్యం కానీ, మంచినీటి సౌకర్యం కానీ, వైద్య సౌకర్యం కానీ, ఇక్కడికి వచ్చే భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. పోయిన సంవత్సరం కన్నా ఇప్పుడు రెట్టింపు ఆదాయం వచ్చింది. దీన్ని సంతోషిస్తూ ఇకపై భక్తులు ఇక్కడ చాలా మంది రావాలి, అధికారులు రావాలి, ఈ యొక్క గ్రామ ప్రజల సహాయం అందరిది ఇక్కడ ఉండాలని కోరుకుంటూ ఈ దేవాలయానికి మా వంతుగా అభివృద్ధికి మేము కృషి చేస్తామని తెలియజేస్తూ
వందే పార్వతీ పరమేశ్వరు. శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం బెక్కల్లు, దూల్మిట్ట మండలం, సిద్దిపేట జిల్లా నందు మాఘ పూర్ణిమ జాతర సందర్భంగా ఈరోజు హుండీ విప్పడం జరిగినది. గత సంవత్సరం కంటే ఈరోజు హుండీ ఆదాయం 1,49,510 రూపాయలు వచ్చినవి. కొబ్బరికాయల ద్వారా 46,800 రూపాయలు, గత సంవత్సరం కంటే 10,800 రూపాయలు పెరిగినవి. ప్రసాదాల ద్వారా ఒక 1,016 పెరిగినవి. మొత్తము 20,735 రూపాయల ఆదాయము పెరిగింది. శ్రీ వి రంగారావు దేవాదాయ పరిశీలకులు వారి ఆధ్వర్యంలో గ్రామ సర్పంచ్ మరియు గ్రామ ప్రముఖులు, మాజీ చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి వారి యొక్క సమక్షంలో హుండీ విప్పడం జరిగినది.
పెద్దలు, పోలీసు వారి, రెవెన్యూ అధికారులు అని.
గ్రామ పెద్దలు, పోలీస్ వారులు అందరి సమక్షంలో.